నీ జీవితాన్ని పూర్తిగా దేవునికి అప్పగించడం అంటే ఏంటి? ఏదైనా మనం ఒక వస్తువు కొనుక్కున్నాం అనుకోండి, ఒక వస్తువు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు కానీ లేకపోతే కొన్ని బట్టలు కానీ మనం ఒక క్లోత్స్ కానీ మనం కొనుక్కున్నప్పుడు వాట్ వాటిని మనం ఇష్టం వచ్చినట్లు యూస్ ఉపయోగించుకుంటాం. మనం ఇష్టం వచ్చినట్లు ఎప్పుడంటే అప్పుడు వాటిని ఉపయోగించుకుంటాం. ఎందుకంటే మనం మనం ఆ ఆ యొక్క వాటిని మనం వెల ఇచ్చి కొనుక్కున్నాం కాబట్టి మన ఇష్టం, అది ఎప్పుడు యూస్ చేస్తామో ఎప్పుడు వాటిని ఉపయోగించుకుంటామో అది మన ఇష్టం. అలాగే నిన్ను నన్ను దేవుడు కూడా ఆయన యొక్క రక్తాన్నిచ్చి, ప్రశస్తమైన రక్తాన్నిచ్చి కొనుక్కున్నారండి ఈ లోకంలో. ఈ లోకంలో మనము శాపంతో పాపంతో ఉన్నప్పుడు దేవుడు మనం నరకానికి వెళ్లకుండా నిన్ను నన్ను కొనుక్కున్నారు. ఆయనకి మనం నువ్వు జీవితాన్ని నువ్వు అప్పగించినట్లయితే ఆయన ఇష్టం వచ్చినట్లు ఆయన నిన్ను నన్ను ఆ విధంగా ఉంచాలని, ఆ విధంగా సంతోషంగా ఉంచాలని ఆశ అనుకుంటున్నాడండి. నీ జీవితాన్ని దేవుడికి అప్పగించడం అంటే ఏంటంటే, ప్రభా జీవిస్తుంది నేను కా నేను ప్రభా, కానీ నాలో ఆ జీవాన్ని ఇచ్చింది నువ్వు, కాబట్టి పూర్తిగా నువ్వు నన్ను ఏ విధంగా నేను ఉండాలో ప్రతిరోజు నువ్వు ఆయన మీద ఆధారపడగలిగితే, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకను ఆయన మీద ఆధారపడడమే దేవుడు నీ జీవితాన్ని నీ నీ జీవితాన్ని దేవుడికి అప్పగించడం అండి. నువ్వు ఏ విధంగా అయితే ప్రభా నే నా యొక్క ఆలోచనలు కాదు, ఇప్పుడు నేను ఈ విధంగా ఉన్నాను ప్రభా, ఇప్పుడు నేను ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అని నువ్వు పూర్తిగా ఆయన మీద ఆధారపడగలిగితే, ఆయన ఆలోచనలతో నువ్వు నింపబడగలిగితే అదేనండి దేవుడు మన జీవితాన్ని అప్పగించడం అంటే. మనం అనుకుంటాం చూసే వాళ్ళకి మనం ఏ విధంగా కనిపిస్తామంటే, అప్పుడు నీలో ఒక శక్తి ఉంది, నీలో యొక్క ఏదో ఎవరో నిన్ను గైడ్ చేస్తున్నారు, నీలో తెలియని జ్ఞానం ఉంది, నీలో తెలియని ఒక ఆత్మ ఉంది అని నీతో మాట్లాడుతున్న వారు, నీతో ఉన్నవారు గ్రహించగలుగుతారండి. ఎప్పుడైతే ప్రభా నువ్వు నాకు సహాయం చెయ్యి అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను గైడ్ చేస్తూ ఉన్నప్పుడు, దేవుడు నీకు ఒక మార్గదర్శనాన్ని చూపిస్తూ ఉన్నప్పుడు ప్రతి విషయంలో ఆయన జ్ఞానంతో, నీకు నీ జ్ఞానం కాదది, ఆయన జ్ఞానంతో నువ్వు నడిపింపబడుతున్నావు అప్పుడు అప్పుడు ప్రతి ఒక్కరు నిన్ను చూసి గ్రహిస్తారండి, ఎలాగుంటున్నాడు ఇంత సంతోషంగా, ఇన్ని బాధలున్నా, ఇన్ని కష్టాలున్నా, ఇన్ని సమస్యలు తన ఎదురుగా ఉన్నా, ఎంత జ్ఞానంతో, ఎంతగా సంతోషంతో, సమాధానంతో తన హృదయంలో ఉంటున్నారంటే, నువ్వు అనుభవించడమే కాదు ఆ యొక్క ప్రజెన్స్ని, ఆ యొక్క సన్నిధిని నీ తోటి వారు కూడా దే ఆ యొక్క రుచి చూసి తెలుసుకోగలుగుతారు. నీ తోటి వారు అందరిలో నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటావండి. మనం అనుకుంటున్నాం, ఇప్పుడు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, దేవునికి అప్పగించు అప్పగించు అంటున్నావు, మరి దేవుడు కనిపించడు కదా, దేవుడు ఒక మనిషితో మాట్లాడినట్టు ఆయనతో మనం ఒక సంభాషించలేం కదా, ఆ విధంగా మనం మాట్లాడలేం కదా, మరి దేవునికి నేను నా జీవితాన్ని అప్పగించాను అన్నది మనకి ఎప్పుడు తెలుస్తుంది? అప్పగించాను, నేను నా జీవితాన్ని దేవుడికి ఇచ్చేసాను, దేవుడే నన్ను నడిపిస్తున్నాడు, దేవుడి ఆలోచన నాకు నడిపిస్తుంది, నా ఆలోచన కాదు అని మనకి ఎప్పుడు తెలుస్తుందండి? నువ్వు ఎప్పుడైతే ప్రభా నాకు నువ్వు సహాయం దయచేయి, నా ఆలోచనలు కాదు, నా తలంపులు కాదు, వాటన్నిటినీ పక్కన పెట్టేస్తున్నాను ప్రభా, నువ్వు ఈ విషయంలో నేను ఎలా చేయమంటున్నావో నా ఇష్టాన్ని కాదు ప్రభా, నీ ఇష్టాన్ని మాత్రమే నేను నెరవేరుస్తాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుని ఆయన చెప్పిన అనుసారంగా ప్రభా నేను కాదు ప్రభా, నా హృదయంలో నువ్వే ఉండి నన్ను మా నన్ను ఒక ఏ విధంగా ప్రవర్తించాలో నాకు తెలియచేయి ప్రభా అనినప్పుడు నీ హృదయంలో ఎప్పుడూ లేని సమాధానం, ఎప్పుడు లేని సంతోషం అప్పుడు ఎప్పుడైతే నువ్వు పొందుకుంటూ ఉంటావో అప్పుడు పూర్తిగా దేవుడి యొక్క ఆ యొక్క అధికారంలోనికి, దేవుడి యొక్క లోబడడంలోనికి, దేవుడికి లోబడే స్థితిలోనికి నువ్వు వచ్చినట్లండి. ఆ విధంగా నీ జీవితాన్ని జయిస్తూ ఉన్నప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా నువ్వు ఇప్పటి వరకు ఏ విధంగా ఉన్నావో తెలీదు, ఎంతగా నీ జ్ఞానంతో, నీ సామర్థ్యంతో, నీ శక్తితో నీ యొక్క పనులు, నీకున్న నీ ముందున్న పనులను, లేకపోతే నీకు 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 వచ్చిన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నావేమో, కానీ నువ్వు ఈ రోజు దేవుడు చెప్తున్నారు, ఈ రోజు నా నీ యొక్క జీవితాన్ని నాకు అప్పగించు, నేనే నిన్ను కొనుక్కున్నాను కదా, తప్పకుండా నేను నిన్ను గైడ్ చేసి, నేను నీకు మార్గదర్శనం చెప్పి, నేను నీకు ప్రతి ఒక్క ఆలోచన జ్ఞానంనిచ్చి నేనే నీకు సహాయం చేస్తాను, నేను నీకు తోడైండి నడిపిస్తాను అని దేవుడు చెప్తున్నారండి. ఒక్కసారి ఆయనే నిన్ను కొనుక్కున్నారు, ఆయనే నీ కోసం వచ్చేశారు. అంత గొప్ప ప్రేమను చూపించిన యేసయ్యకు నీ జీవితాన్ని అప్పగించడానికి ఏంటి అండి? ఆయన అధికారంలోనికి, ఆయన లోబడి ఉండడానికి నీకు ఏంటండి ఇంకా క్వశ్చన్స్ ఏంటి, ఇంకా ఏమున్నాయి ఆలోచనలు, ఇంకా ఏమున్నాయి నీ నీ హృదయంలో తలంపులు? నేను ఎంతగా ప్రయాసపడుతున్నా నాకు సంతోషం లేదే, ఎంతగా ప్రయాసపడుతున్నా నాకు ఆనందం లేదే అనుకుంటున్నావా? అది కాదు, నీకు నువ్వుగా బ్రతికేవేమో ఈరోజు. ఇప్పుడు దేవుణ్ణి నీ జీవితంలో ఇన్వాల్వ్ చేసుకో. ఇప్పుడు దేవుడు ప్రభా నా జీవితంలో నువ్వు జోక్యం చేసుకో ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి నీ జీవితంలోనికి ఆహ్వానిస్తావో అప్పుడు నీలో చెప్పలేని సంతోషం వస్తుందండి, సమాధానం వస్తుంది. అప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను బట్టి సంతోషించి, నువ్వు కాదు, నువ్వు ఈ లోకానికి కనిపిస్తావు, కానీ నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు ప్రవర్తించే ప్రవర్తన, అలాగే నువ్వు ప్రతి ఒక్క సమస్యను ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నావో అందరూ కొంతమంది నీ ముందున్న వారు, నీ నీ తోటి వారు చూసి నిజంగా దేవుణ్ణి మహిమపరుస్తారండి. ఇది దేవుడే కార్యం చేశారు, ఇది దేవుడే నీలో ఉండి చేయించాడు, కానీ నువ్వు కాదు అని నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడండి. నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. అది అండి దేవుడు కోరుకుంటుంది. అది అండి దేవుడికి మన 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 యొక్క జీవితాన్ని ఇవ్వడం అంటే అది అండి. ప్రతి ఒక్కరు సాక్ష్యం చెప్తారు, నీలో ఉన్న దేవుడు, నీ యొక్క నువ్వు దేవుడి ఆత్మతో నింపబడ్డావు కదా, ఆ ఆత్మ నీ ద్వారా ఇటువంటి గొప్ప కార్యాన్ని జరిగించింది, నీ ద్వారా ఇటువంటి ఇటువంటి స్థితి నుంచి బయటకు తీసుకురావడానికి నీకు జ్ఞానం ఇచ్చింది అని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు నిన్ను గురించి సాక్ష్యం చెప్తారండి. ఇదండి దేవునికి నీ జీవితాన్ని అప్పగించడం అంటే. అది ఎంత సంతోషాన్ని ఇస్తుందో తెలుసా అండి. మనకు కొన్ని కోట్ల ఆస్తులున్నా, ఎంత గొప్పగా జాబ్ చేస్తున్నా కూడా, అంతేకాకుండా ఎన్ని బిల్డింగ్స్ ఉన్నా కూడా ఆ సంతోషాన్ని ఎక్కడో చోట మనకు డిసప్పాయింట్ వస్తుంది. కానీ ప్రభా, ప్రతి నిమిషం నువ్వే నన్ను గైడ్ చేయి ప్రభా, ప్రతి నిమిషం నువ్వు ఎలాగ ఎలాగ చేయమంటే అలా చేయడానికి నేను రెడీగా ఉన్నాను ప్రభా, నువ్వు కార్యం జరిగించు ప్రభా, నువ్వే నాలో ఉంటే ఈ రోజు నాకు ఇచ్చావా, ఈ రోజు నాకు ఇచ్చావా, ఈ రోజంతటిలో నువ్వు నాకు సహాయం దయచే ప్రభా, నీ ఆలోచనలతో నన్ను నింపు ప్రభా అని నువ్వెప్పుడైతే పూర్తిగా పరిపూర్ణంగా దేవుడికి సమర్పించుకుంటావో దేవుడు తప్పకుండా నిన్ను బట్టి సంతోషించి ఆయన యొక్క శక్తిని నీ ద్వారా నీ చుట్టూ ఉన్న వారు రుచి చూచేటట్లుగా చేస్తాడండి. మన